హలో గైస్, ఈ వీడియోలో మనం ఇండియా పోస్ట్ నుంచి హ్యూజ్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ తోటి రిక్రూట్మెంట్ ప్రాసెస్ స్టార్ట్ అయిందండి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి. ఆ డీటెయిల్స్ ఇక్కడ చూద్దాం. సో ఆర్గనైజేషన్ బాడీ వచ్చేసి India Post, Department of Post, Government of India organisation. Position వచ్చేసి GDS అంటాం, గ్రామీణ డాక్ సేవక్స్ అంటాం. దీంతో పాటుగా B P S, branch post master as well as assistant branch post master కూడా రావడానికి పాసిబిలిటీ ఉంది. సో GDS వచ్చేసి total number of vacancies forty four thousand two twenty eight అనమాట. దీనికి selection process very good news ఏంటంటే దీనికి ఎగ్జామ్ కానీ ఇంటర్వ్యూ కానీ ఏముండదండి. కంప్లీట్గా purely based on the merit. అంటే ఏంటి, మీ డాక్యుమెంట్స్ వెరిఫై చేసి మీకు టెన్త్ క్లాస్లో వచ్చిన పర్సంటేజ్ని బట్టి ఈ సెలక్షన్ ప్రాసెస్ అవుతుంది. సో ఈ దీనికి కావాల్సిన మీరు క్వాలిఫికేషన్ ఏంటంటే జస్ట్ ఎస్ఎస్సిలో పాస్ అవుతే సరిపోతుంది. సో దానికి కూడా ఏంటి, మ్యాథ్స్ అండ్ ఇంగ్లీష్ సబ్జెక్ట్స్లో పాస్ అవుతే సరిపోతుంది. సో ఎస్ఎస్సిలో మీరు పాస్ అయితే కనుక ఈ పోస్ట్కి మీరు eligible. So application start date, end date వచ్చేసి twenty eighth February two thousand twenty five వరకు మీకు ఆప్షన్ ఉందండి అప్లోడ్ చేసుకోవడానికి. అండ్ ఇది కంప్లీట్ ఆన్లైన్ ప్రాసెస్ ఉంటుంది. ఒకసారి మీరు అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత ట్వంటీ థర్డ్ ఫిబ్రవరి నుంచి ట్వంటీ సెవెంత్ ఫిబ్రవరి వరకు మీరు ఈ అప్లికేషన్ని మాడిఫై చేసుకోవడానికి ఏమైనా కరెక్షన్స్ ఉంటే ఆ కరెక్షన్స్ చేయడానికి పాసిబిలిటీ ఉంది. ఈ డేట్స్ వచ్చేసి టెంటేటివ్ డేట్స్ అండి, not officially released here. So expected dates అనమాట. ఎందుకంటే మనకి ఎవ్రీ సర్కిల్ నుంచి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది జోన్కి వెళ్ళాయి, జోనల్ నుంచి సెంట్రల్ ఆఫీస్కి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది వెళ్ళిపోయింది. బట్ ఆ అన్ని వేకెన్సీస్ని అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ అవ్వాలి. సో అఫీషియల్ నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడానికి ఇవి టెంటేటివ్ డేట్స్ అనమాట. సో అఫీషియల్ నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం అయితే గ్యారంటీ, బట్ అది ఫిబ్రవరి ఎండింగ్ వరకు రావచ్చు ఆర్ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లోనే రావచ్చు. సో ఎప్పుడు వచ్చినా మనకి డేట్స్ అనేవి అప్రాక్సిమేట్గా మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవుతుంది. ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత మనకి రిజల్ట్స్ కూడా విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో రావడానికి పాసిబిలిటీ ఉంది. ఇది ఒకటి మాత్రం మీరు అబ్జర్వ్ చేసుకోండి. మరి ఫీజు ఎంత ఉంటుంది దీనికంటే ఇక్కడ general, O B C as well as E W S క్యాండిడేట్స్కి అయితే హండ్రెడ్ ఉంటుందండి. S C S T, physically handicapped women వాళ్ళకి ఫీజు ఏం చేయలేదు, ఇక్కడ ఫీజు పేయాల్సిన పని లేదు. సో అదర్ కేటగిరీస్కి హండ్రెడ్ రూపీస్ ఫీజు ఉంటుంది. శాలరీ వచ్చేసి టెన్ థౌజండ్ నుంచి twenty nine thousand three eighty వరకు ఉండడానికి పాసిబిలిటీ ఉంది, అది పోస్ట్ను బట్టి. అది అఫీషియల్ వెబ్ పేజ్ అనమాట. దీనికి మనం చేయాల్సిన ప్రాసెస్ ఏంటంటే ఒకసారి అఫీషియల్ వెబ్ పేజ్కి విజిట్ అయ్యి అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, అప్లికేషన్ ఫిలప్ చేయాలి ఆన్లైన్లో, కావాల్సిన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి and hundred rupees fee pay చేయాలి. ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ వాళ్ళు ఈ హండ్రెడ్ రూపీస్ ఫీ పే చేయాలి based on your eligibility. Then submit. మీరు సబ్మిట్ చేసిన అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకొని ఫ్యూచర్ పర్పస్లో రిఫరెన్స్ కోసం పెట్టుకోవాలి. అఫీషియల్ వెబ్ పేజ్ ఓపెన్ చేసాము, ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ స్టేట్ వైజ్ వేకెన్సీస్ మనకు కనబడుతున్నాయి. మీరు ఏ స్టేట్ కావాలంటే ఆ స్టేట్ వేకెన్సీస్ చూడొచ్చు. ఆర్ ఇక్కడ నోటిఫికేషన్ ఉంది కదండి, ఇక్కడ descriptive notification, Circle wise as well as instructions ఉన్నాయి. సో ఎప్పుడైతే మనం డిస్క్రిప్టివ్ నోటిఫికేషన్ క్లిక్ చేసామో ఇక్కడ మనకి నోటిఫికేషన్ ఓపెన్ అవుతుంది. సో ఇది బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీస్ ఏమేమి ఉంటాయి, assistant branch master post master చేయాల్సింది ఏమేమి ఉంటాయి, అండ్ డాక్ సేవక్స్ ఇక్కడ వచ్చేసి వీళ్ళు చేయాల్సింది ఏంటంటే, ఇక్కడ జాబ్ రోల్ ఏంటంటే sale of stamps, stationery and convenience and delivery of mail at door steps. అంటే డిపాజిట్స్ కానివ్వండి, are post office payment bank సంబంధించింది కానివ్వండి, or sale of stamp stationery కానివ్వండి, డెలివరీ ఆఫ్ మెయిల్స్ కానివ్వండి, ఇలా. At the same time railway mail సర్వీసెస్ని కూడా ఆర్ఎంఎస్ కూడా చేయాల్సి వస్తుంది. ఇది జాబ్ రూల్స్ అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇదని చదువుకోండి ఒకసారి. చదువుకున్న తర్వాత సో ఇది శాలరీ రేంజ్ అనమాట. డాక్ సేవక్స్కి టెన్ థౌసండ్ నుంచి twenty four thousand four seventy వరకు, అండ్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ అయితే ట్వెల్వ్ థౌసండ్ నుంచి twenty nine thousand three eighty వరకు. ఏజ్ లిమిట్ ఏంటి మనకి ఇది అంటే మినిమం ఏజ్ వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి ఫార్టీ ఇయర్స్ ఉండాలి. అండ్ దీంట్లో as per the norms of central government మీకు రిలాక్సేషన్ రావడానికి పాసిబిలిటీ ఉంది. సో రిలాక్సేషన్ ఎలా ఉంటుంది అది? ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్ వస్తుంది, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్, అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి no relaxation year, physically handicapped వాళ్ళకి ten years, and physically handicapped ఉండి ఓబీసీ ఉంటే థర్టీన్ ఇయర్స్ వస్తుంది, and S C S T plus disabilities ఉంటే ఫిఫ్టీన్ ఇయర్స్ ఆఫ్ రిలాక్సేషన్ వస్తుంది. క్వాలిఫికేషన్స్కి వచ్చేసరికి మీరు జస్ట్ ఎస్ఎస్సి పాస్ అవుతే సరిపోతుందండి. Tenth class standard with passing marks in mathematics and English. మీకు ఎన్ని మార్క్స్ వచ్చినా పర్లేదు, ఇంగ్లీష్ అండ్ మ్యాథ్స్లో పాస్ మార్క్స్ వస్తే చాలు. అంటే ఏంటి, ఒక హండ్రెడ్కి మీకు మ్యాథ్స్లో ఫార్టీ, ఇంగ్లీష్లో ఫార్టీ వచ్చినాయి అనుకోండి, మీరు ఈ పర్టికులర్ పోస్ట్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. సో అది ఎక్కడ ఉండాలి? ఈ బోర్డ్, స్కూల్ బోర్డ్ అనమాట. So board of secondary education, government of India or state governments or U Ts. So మనకు తెలంగాణకు వచ్చేసరికి Telangana secondary schools S S C board ఉంటుంది, ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి ఏపీఎస్ఎస్సి బోర్డు ఉంటుంది. సో ఈ బోర్డులో నుంచి మీరు ఎస్ఎస్సి కంప్లీట్ చేస్తే ఐదర్ సిబిఎస్సి కావచ్చు, ఎన్సిఎస్ ఎన్సీఈఆర్టీ కావచ్చు, ఆర్ ఐసిఎస్సి కావచ్చు, స్టేట్ బోర్డు కావచ్చు. సో ఏ బోర్డులో నుంచి మీరు ఎస్ఎస్సి క్వాలిఫై అయినా కూడా, పాస్ అయినా కూడా ఈ పొజిషన్కి మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది. తర్వాత దాంతోపాటు టెన్త్ క్లాస్తో పాటు మీకు ఏముండాలి, కొంచెం బేసిక్ నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్ ఉండాలి, సైక్లింగ్ బేసిక్ నాలెడ్జ్ ఉండాలి, అండ్ ఎలా జీవించాలనేది కూడా మీకు ఉండాలి. సో ఈ ఫార్మాట్ సర్టిఫికేట్స్ అన్నీ మనం ప్రొడ్యూస్ చేయాలి. రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత, ఆన్లైన్ అప్లికేషన్ అయిపోయిన తర్వాత మీకు ఈ డాక్యుమెంట్స్ ఏమేమి సబ్మిట్ చేయాలో మీకు చెప్తా ఇక్కడ. సో క్రైటీరియా వచ్చేసి మీరు ఇక్కడ చూడొచ్చు. Merit list will be prepared on the basis of marks obtained as well as grade obtained by the candidate. అంటే ఏంటి, మీకు వచ్చిన పర్సంటేజ్ని బట్టి ఎగ్జామ్ కానీ ఇంటర్వ్యూ కానీ ఏముండదు ఇక్కడ. మీకు టెన్త్ క్లాస్లో వచ్చిన మార్క్స్ని బట్టి బెస్ట్ మెరిట్ లిస్ట్ తయారు చేస్తారు. చేసి ఆ మెరిట్ లిస్ట్ ఆర్డర్లో మీకు ఇంటర్వ్యూస్, అదే సెలక్షన్ ప్రాసెస్ అనేది అవుతుంది. ఇంటర్వ్యూ ఏం లేదు ఇక్కడ. తర్వాత ఈ కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే మనకి టెన్త్ క్లాస్ మార్క్ షీట్ కావాలి, ఐడి ప్రూఫ్ కావాలి, caste certificate, P W D, E W S certificate కావాలి, and date of birth proof, separate date of birth certificate ఉంటే ఓకే, are tenth క్లాస్ని మనం డేట్ ఆఫ్ బర్త్ కింద పెట్టుకోవచ్చు. ఇది మీకు అవసరం లేదండి, ఇది especially for Arunachal Pradesh state వాళ్ళకి, మనకు అవసరం లేదు ఇది. ఈ రిమైనింగ్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మనం రెడీ చేసి పెట్టుకోవాలి. అప్లోడ్ చేస్తున్నప్పుడు ఈ డాక్యుమెంట్స్ని మనం అప్లోడ్ చేయాల్సి వస్తుంది. సో ఇదండి. ఎప్పుడైతే మనం ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఒకసారి చదివి మీరు అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయండి. సో ఎప్పుడైతే మనం అఫీషియల్ వెబ్ పేజ్ ఓపెన్ చేసామో ఇలా వస్తుంది మనకి. సో దీంట్లో మనం ఇప్పుడు చూసింది మనం నోటిఫికేషన్ చూసాం. సర్కిల్ వైజ్ పోస్ట్ ఎలా ఉంటాయంటే మనకి ఇది క్లిక్ చేయగానే మనకి ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఎవ్రీ స్టేట్కి రెస్పెక్టివ్ పొజిషన్స్ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ తీసుకున్నాం అనుకోండి, the number of vacancies are thirteen fifty five vacancies here. And తెలంగాణకు వచ్చేసరికి నైన్ ఎయిటీ వన్ వేకెన్సీస్ ఉన్నాయి. సో ఈ పొజిషన్స్లో మీరు దేనికైనా అప్లై చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. దానికి మీరు చేయాల్సింది ఏంటి, ఇక్కడ ఒకసారి మనం నోటిఫికేషన్స్ అన్నీ చదివిన తర్వాత మీరు ఈ రీస్ ఇన్స్ట్రక్షన్స్ కూడా చదవండి. Registration instructions, fee payment, apply online. So registration instructions తీసుకుంటే మనకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ ఇక్కడ వచ్చేస్తాయి. Registration is mandatory for applying online. మీరు ఆన్లైన్లో అప్లై చేయడానికి కంపల్సరీ రిజిస్ట్రేషన్ అవ్వాలి. సో రిజిస్ట్రేషన్ అవ్వడానికి ఏం కావాలి మనకి? మొబైల్ నెంబర్ కానీ మెయిల్ ఐడి కానీ మనకి ఉండాలి. సో ఒకసారి మొబైల్ నెంబర్ ఇచ్చామనుకోండి, మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఈమెయిల్ ఐడి ఇచ్చామనుకోండి, ఈమెయిల్ ఐడికి ఓటీపీ వస్తుంది. సో ఈమెయిల్ ఐడి కానీ మొబైల్ నెంబర్ తోటి కానీ మనం రిజిస్టర్ అవ్వాలి. ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అవుతున్నప్పుడు మనం సబ్మిట్ చేయాల్సిన డీటెయిల్స్ ఏంటంటే ఇక్కడ మొబైల్ నెంబర్ కానివ్వండి, ఈమెయిల్ కానివ్వండి, తర్వాత name, father name, date of birth, gender and community and ఏ సర్కిల్లో మనకి ఎస్ఎస్సి పాస్ అయ్యాం అంటే ఏపీ అయితే ఏపీ అని తీసుకోండి, తెలంగాణ అయితే తెలంగాణ తీసుకోండి. ఆ తెలంగాణ తీసుకున్న తర్వాత కూడా దాంట్లో డిస్ట్రిక్ట్స్ ఉంటాయి, ఆ డిస్ట్రిక్ట్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇయర్ ఆఫ్ పాసింగ్ ఎప్పుడైనా, ఆధార్ నెంబర్ ఏంటి, తర్వాత డిజేబిలిటీ ఉందా మీకు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డా, ఇలా డీటెయిల్స్ అన్ని అడుగుతుందండి. ఆ డీటెయిల్స్ అన్నీ మీరు ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ తెలంగాణ తీసుకుందాం అనుకుందాం. సో ఎప్పుడైతే మనం తెలంగాణ క్లిక్ చేసామో చూడొచ్చు, ఇక్కడ సర్కిల్ వైజ్ మనకి వేకెన్సీస్ ఉంటాయి. సో ఇక్కడ పర్టికులర్ వేకెన్సీని మనం ఏది కావాలంటే ఆ వేకెన్సీ తీసుకోండి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఆదిలాబాద్ అని తీసుకుందాం అనుకోండి, వ్యూ పోస్టులు అనగానే మనకి ఇలా పోస్టులు కనబడుతూ ఉంటాయి. సో దాని కరస్పాండెన్స్ని బట్టి మీరు ఆ పర్టికులర్ పొజిషన్కి మీరు అప్లై చేసుకోవచ్చు. సో దానికి మీకు కావాల్సింది ఏంటి, ఫస్ట్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అవ్వాలి, తర్వాత ఆన్లైన్ అప్లికేషన్ చేయాలి, fee payment as you can see notifications మనం ఇప్పుడు చూసాం, తర్వాత registrations, apply online, fee payment and if you have any queries మనకు అప్లై చేస్తున్నప్పుడు కానివ్వండి, తర్వాత కానీ మనకి ఏమైనా డౌట్స్ ఉంటే ఈ క్యాండిడేట్ గ్రీవియన్స్లో మనం ఎఫ్ఏక్యూస్ ఉంటాయి, యాజ్ వెల్ యాజ్ the మనం డైరెక్ట్ కూడా వాళ్ళకి మెసేజ్ పెట్టేసి కమ్యూనికేట్ చేసి మనకు కావాల్సిన డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. సో ఇదండి ప్రాసెస్. మీకు దీంట్లో అప్లికేషన్ ఫిలప్ చేస్తున్నప్పుడు కానివ్వండి, ఆ చేసే ప్రాసెస్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే సింపుల్గా కామెంట్ చేయండి. I will try to reply. Thank you, all the best.